దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆగస్టు రెండు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు ఎందురు. రోమా ఎనిమిది పద్నాలుగు. మీరు మీ పిల్లవానితో నీవు ఈ ఆస్తి అంతటికీ హక్కుదారుడివి అని చెప్పిన యెడల వారు గ్రహించగలడా? నీవు చెప్పునది వానికి అర్థం కాదు. చిన్న పిల్లవాడు కొన్ని సంగతులను మాత్రమే గ్రహించగలడు. క్రమక్రమముగా కొద్ది కొద్దిగా మీ యొద్ద నుండి వాడు అనుభవించగలడు. కానీ ఆ పసితనంలో ఆస్తి అంతయు తనదే అన్నది వాని ఊహకందని విషయం. ఒక నయా పైస విలువ ఏమో వానికి తెలియదు. ఈ ఆస్తి విలువ వాడెట్లు లెక్కించగలడు? స్వాస్థ్యం యొక్క విలువను గ్రహించుటకు యుక్త వయసు రావలెను. అట్లే నీవును తన నిత్య సంకల్పమును నెరవేర్చుటకై నీవు తన జత పనివాడుగా పాలిభాగస్థుడుగా ఉండవలనని దేవుడు కోరుచున్నాడని విషయమును నీవు ఆత్మీయంగా పరిపక్వతలోనికి వస్తేనే గాని గ్రహింపజాలవు. దానియేలు గ్రంథములో దేవుడు ఎట్లు కొందరు యవనస్తులను ఏర్పరచుకొని వారి ద్వారా తాను నియమించిన న్యాయమును ధర్మమును నెరవేర్చి ఉన్నత అధికారులను సిగ్గుపరచనో చూడగలం. ఇశ్రాయేలు ప్రజలు దేవుని వాక్యమును ఎడతెగక ధిక్కరించుచుండిరి. దేవుడు తన ప్రవక్తల ద్వారా అనేక మార్లు వారిని హెచ్చరించెను. అయినను వారు పశ్చాత్తాపపడరైరి. తుదకు దేవుడు వారిని శిక్షించి బబులోనుకు చెరగా పంపెను. యెరూషలేము ప్రాకారపు గోడలు పడగొట్టబడెను, మందిరము నాశనమయ్యెను. ఈ రీతిగా దేవుడు పాపమును తప్పక శిక్షించునని తెలియపరచెను. అదే సమయంలో తన ప్రజల పట్ల కలిగి ఉన్న గొప్ప ఉద్దేశం ఏమాత్రము మారలేదు. ఇస్రాయేలీలు ఇప్పుడు చెరపట్టబడిన వారు అయినను వారు దేవుని ప్రజలే. దేవుడు వారిని విడువక ప్రేమించెను. దేవుని ప్రేమ మారక ఏకరీతిగా నిలిచి ఉన్నను తన ప్రేమకు ఎవరు బద్దులైరో వారినే దేవుడు వాడుకునగలిగెను. దేవుని వాక్యమునకు లోబడిన వారు కొద్దిమంది, లోకమాయలకు లోబడిన వారు అనేకులు. ఈ దినములో కూడా దేవుని వాక్యమునకు లోబడి ఆయన ఆజ్ఞలను నెరవేర్చవలనని కోరువారు కొద్దిమందియే. వీరినే శేషము అందురు. Praise the Lord.